ఇది కూడా తక్కువేం కాదు, 42,000 అంట. 42,000 అవుతుంది. ఇది కూడా మూడు గాలది కాబట్టి అన్బ్యాలెన్స్డ్ ఉండదు, కింద పడదు, జాగ్రత్తగా ఉంటుంది, నెమ్మదిగా పోతుంది, పెట్రోల్ ఖర్చు ఉండదు, ఛార్జింగ్ ఖర్చు ఉండదు, నీకు పని జరుగుతుంది. కానీ నువ్వంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నావు కాబట్టి స్కూటీ తోలేదానికి కాబట్టి చేస్తుంది. కింద పడేది కూడా ఉండదు, నెమ్మదిగా పోవచ్చు. ఓకే, సో సో నువ్వు కూర్చో. స్టార్ట్ చేసేది ఎట్లా? ఇది స్టార్ట్ చేసేది ఎట్లా? న్యూట్రల్లో ఉంటుంది, లేకపోతే గేర్లు ఉన్నాయి.
స్వాగతం, ఘన స్వాగతం. గత 16 రోజులుగా ఈ సూపర్ ప్రణాళిక ఆడుదాం ఆంధ్ర కాంక్షిస్తూ ఇంధనం లేనటువంటి ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ ను ప్రదానం చేశారు.